శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఫిజియోథెరపీ కాలేజీ బర్డ్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా నిరంతర వైద్య విద్యా కార్యక్రమాన్ని నిర్వహించారు. సోమవారం ఉదయం తిరుపతి స్విమ్స్ ఓపీడీ బ్లాక్లోని శ్రీ పద్మావతి ఆడిటోరియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, controller officer examination doctor Vanajakshamma, college of physiotherapy principal doctor K Madhavi, college of nursing principal doctor Sudharani, bioinformatics విభాగాధిపతి doctor Uma Maheshwari, Bird hospital chief physiotherapist doctor Rajendra జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ సమాజంలో ఉన్న వృద్ధులకు వారి ఆరోగ్యకరమైన వృద్ధాప్యం కోసం పోషకాహారం, పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు, సమతుల్యత ఆహారం అందించేలా చూడాలని తెలిపారు. శారీరక శ్రమ, వాకింగ్, గార్డెనింగ్ వంటి క్రమమైన కదలికలను చేయించాలని, అలాగే వారానికి కనీసం 150 నిమిషాలు మితమైన మరియు శక్తివంతమైన శారీరక శ్రమ చేయించాలని తెలిపారు. ఒంటరితనంతో కూడుకున్న వృద్ధాప్యం కాకుండా కుటుంబం మరియు స్నేహితులతో కనెక్ట్ అయ్యి ఉండే విధంగా చూసుకోవాలని తెలిపారు. జీవితంపై సానుకూల దృక్పథాన్ని పెంపొందించుకుని చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని విద్యార్థులకు హితవు పలికారు. College of physiotherapy principal doctor K Madhavi మాట్లాడుతూ ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవాన్ని ఆరోగ్యకరమైన వృద్ధాప్యం అనే నినాదంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ సంవత్సరం నిర్వహిస్తుందని తెలిపారు. వృద్ధాప్యంలో ఉన్నవారి శ్రేయస్సును మంచిగా చేయడానికి, శారీరక, మానసిక క్రియాత్మక సామర్థ్యాన్ని నిర్వహించడానికి మరియు అభివృద్ధి చేయడానికి తోడ్పాటు అందించాలని తెలిపారు. ఒక వ్యక్తి యొక్క సమతుల్య పోషణ, క్రమమైన శారీరక శ్రమ, సామాజిక సంబంధాలను కొనసాగించడం మరియు మనసును ప్రశాంతం చేయడం, సాధారణ వైద్య పరీక్షలు నిరంతరం కొనసాగించేలా చేయడం బాధ్యతగా తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ వారు రూపొందించిన పుస్తకాన్ని SVIMS director doctor RV Kumar చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో క్విజ్ మరియు షార్ట్ ఫిల్మ్ నిర్వహించారు. College of physiotherapy principal doctor Madhavi, SVIMS సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మెమెంటోను అందజేసి దుస్సాలవతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఫిజియోథెరపీ కళాశాల అధ్యాపకులు doctor Viswanatha Reddy, doctor Srikumari, deputy registrar doctor Erramareddy, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా doctor Senthil Kumar, doctor Shanti, doctor Raghavakrishna వ్యవహరించారు.
నమో వెంకటేశాయ. ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా ఒక వినూత్నమైన నినాదంతో ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు హెల్దీ ఏజింగ్ అంటే ముసలితనాన్ని ఆరోగ్యకరంగా మలుచుకోవడం ఎలా అనేటువంటి థీమ్తో మొదలు పెడుతున్నాం. మన కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ స్విమ్స్ వారు ఈ రోజంతా కూడా ఈ హెల్దీ ఏజింగ్ మీద కార్యశాల అంటే వర్క్షాప్ని నిర్వహిస్తూ ఉన్నారు. హెల్దీ ఏజింగ్కి కావాల్సినటువంటి ప్రికాషన్స్ అన్నిటినీ కూడా ఎలా తీసుకోవాలని దానికి తెలియజేస్తూ ఒక మొబైల్ స్టిక్కర్ని అలాగే ఒక చిన్న ప్యాంఫ్లెట్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. వృద్ధాప్యంలో భౌతికంగా శరీరంలో వచ్చేటువంటి మార్పులు గమనించి వాటిని ఎలా తట్టుకోవాలి, అలాగే పిల్లలు దూరం అయిపోవడము, ఒంటరిగా ఉండడం ఉన్నప్పుడు డిప్రెషన్కి వాటికి లోను కాకుండా ఎలా చూసుకోవాలి, అలాగే తక్కిన జబ్బులు ట్రీట్మెంట్లు జరుగుతూ ఉంటే వాటిని ధైర్యంగా ఎలా ఫేస్ చేయాలి, అలాగే ఆర్థికంగా కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, వాటిని ఎలా తట్టుకోవాలి, ఈ రకంగా సమగ్రంగా వృద్ధాప్యాన్ని ఆహ్వానించాలి, ఎలా ఆహ్వానించాలి అనేటువంటి ఒక చక్కని థీమ్తో ఏర్పాటు చేసినటువంటి ఫిజియోథెరపీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు శ్రీమతి మాధవి గారికి వారి టీం అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు రుద్రం చమకంలో వృద్ధంచమే వృద్ధిశ్చమే అని వస్తుంది. అంటే మనకు ఆరోగ్యకరమైనటువంటి వృద్ధాప్యాన్ని ప్రసాదించవలసిందిగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.